ఈ ఆదివారం మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే ఎండు చేపలు ఎగురైతే వండుతున్నానండి. ముందుగా అయితే ఎండు చేపలు తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసేసాను. ఇగురైతే వండుతున్నాను. పులుసు కన్నా ఇగురు వండుకుంటే చాలా బాగుంటుంది. ఇంక ఇగోండి ఎలా ఉన్నాయో ఎండు చేపలు పొడుగ్గాని. ఇప్పుడైతే ఈ చేపలు అయితే క్లీన్ చేసేసి కట్టెల పొయ్యి మీద అయితే వండుతాను. నిజంగా చాలా బాగుందండి, అస్సలు మామూలుగా లేదు కూర. ఇగురు వండాను, సూపర్ టేస్ట్గా ఉంది. ఇంకా మొత్తం అంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను ఇలాగా. ఎండు చేపల్లో వంకాయ వేసుకుని పులుసు పెట్టుకున్నా చాలా బాగుంటుందండి. కానీ ఇగురు వండాను, నిజంగా చాలా బాగుంది. ఇంక ఇలాగైతే మొత్తం క్లీన్ చేసేసి కొంచెం నానబెట్టామనుకోండి, దాని మీద ఉన్న పులుసు అంతా ఊడిపోతుంది. ఇంకా కూర అయితే వండేస్తున్నాను. ఇంకా ఆయిల్ వేసేసి ఇంకా ఆనియన్స్ అయితే మగ్గిచ్చేసుకుంటున్నాను ఇలాగా. ఇంకా చేప ముక్కలు కూడా వేసేసానండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా కారం వేసేసి వాటర్ కూడా వేసేసాను. కట్టెల పొయ్యి మీద వండితే అదే టేస్ట్ అనేది వేరేనండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా కూర అయితే ఉడికిపోయిందండి, సూపర్ టేస్టీ. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. లైక్ చేయకపోతే లైక్ చేయండి అబ్బా. కూర అయితే అదిరిపోయింది. ఇంకా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ఇలాగైతేని. ఇంకోండి భలేగా అనిపిస్తున్నాయి కదా ముక్కలు అయితేని. ఎండి చేపలు ఇగురు భలే ఉంది. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను మరి. బాయ్. లైక్ కొట్టండి.